లెమూయేలు అనే మాటకు అర్థం ఏంటో మీరు రాసుకోండి జాగ్రత్తగా. లెమూయేలు అనే మాటకు అర్థం దేవునికి చెందినవాడు, దేవునికి చెందినవాడు. ఇంకా మీరు చెప్పాలంటే దేవుని కొరకు జీవించేవాడు, దేవునికి చెందిన వ్యక్తి. ఈరోజు నీవు నేను గుండె మీద వేసుకొని చెప్పాలి ఏమిటంటే, నేను దేవునికి చెందిన వ్యక్తిని, నేను దేవుని కుమారుణ్ణి, దేవుని కుమార్తెను అని చెప్పే ధైర్యం మనం కలిగి ఉండాలి. ఇతడు చెబుతున్నాడు, రాజైన లెమూయేలు ఇతడు దేవునికి చెందినవాడు, నేను దేవునికి చెందిన వ్యక్తిని అని అర్థం. నీవు ఎప్పుడు చెప్పుకోవాలి, నేను దేవుని కుమారుణ్ణి, దేవుని కుమార్తెను, నేను దేవునికి చెందిన వ్యక్తిని. నువ్వెక్కడున్నా, మనం బ్రతికినంతకాలం ఈ పాడు లోకంలోనే ఉంటాం. మనం ఎక్కడ ఉన్నా కూడా నేను దేవునికి చెందిన వ్యక్తిని, దేవుడు ఎన్నుకున్న వ్యక్తిని అనే మాట కనుక నీవు గుర్తుంచుకుంటే ఎక్కడా పడిపోవు, చెడిపోవు. కొంతమందికి ఇది గుర్తుండదు, ఎక్కడికి పోతే అక్కడికే మారిపోతూ ఉంటారు. అలా మార్పు చెందకూడదు. బల్లి స్వభావం. బల్లి ఇలాంటి గోడ మీద ఉంటే ఈ రంగే మార్చుకుంటుంది, తెల్లటి గోడ మీద ఉంటే తెల్లగానే కనపడింది, నల్లటి గోడ మీదకి పోతే అది నల్లగానే కనపడిపోతుంది. బల్లి స్వారూప్యం మార్చుకుంటుంది, ఎందుకంటే ఆ పురుగులను తినటానికి. మనం కూడా అలా మార్పు చెందే వ్యక్తులుగా ఉండకూడదు. ఎక్కడ పాడే పాట అక్కడ పాడకూడదు. ఏ మనుషులతో కలిస్తే ఆ మనుషులతోటి మనం వాళ్ళతో కలిసిపోకూడదు. దేవుడు ఏం చెప్పాడో మర్చిపోకండి. ఆ విషయాన్ని అనేక మారులు మర్చిపోయి మనం దేవుని మందిరంలో దేవుని బిడ్డలుగా, లోకంలో లోకస్తుల్లాగా బ్రతుకుతూ ఉన్నాం. అలా ఉండకూడదు. నీవెక్కడ ఉన్న వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కూలి పనిలో కావచ్చు, నీ ప్రత్యేకతను కోల్పోకూడదు. అక్కడ మనుషులతో నీ పని ఉంటుంది, పని లేదని కాదు, సంబంధాలు వద్దని కాదు, సంబంధాలు పెట్టుకోండి. వ్యాపారంలో మనుషులతో సంబంధాలు పెట్టుకోవాలి, లావాదేవీలు పెట్టుకోవాలి. ఉద్యోగాల్లో మనుషులతో లావాదేవీలు పెట్టుకోవాలి. ఎక్కడైనా కూలి పనిలో మనుషులతో లావాదేవీలు పెట్టుకోవాలి. అవిశ్వాసులు విశ్వాసులు ఉంటారు. కానీ నీ ప్రత్యేకత కోల్పోకూడదు. నీవెక్కడ ఉన్నా నీ ప్రత్యేకత కోల్పోకూడదు. అది దేవుడు చెప్పేది. అందుకే దేవుడేమన్నాడు, మీరు ప్రత్యేకింపబడిన వారు.
లోకము నుండి మీరు ప్రత్యేకింపబడ్డారు, పాపాల నుండి ప్రత్యేకింపబడ్డారు, చెడుగు నుండి ప్రత్యేకింపబడ్డారు. నీవు ప్రత్యేకింపబడిన వ్యక్తివి. ఆ ప్రత్యేకతను కోల్పోవద్దు. నీవెక్కడైనా ఉండు, ఎక్కడ ఉన్నా నీ ఒరిజినాలిటీ పోగొట్టుకోవద్దు, నీ ప్రత్యేకతను పాడు చేసుకోవద్దు. అది దేవుడు చెప్పేది. లెమూయేలు తాను రాజే, కానీ దేవుడు తనకిచ్చిన ప్రత్యేకతను కాపాడుకున్న రాజు, కాపాడుకున్న రాజు. నీవు నేను దేవుడు మనకిచ్చిన రక్షణ కాపాడుకోవాలి. అందుకే ఒక్క మాట చదువుకొని ధ్యాన భాగంలోనికి వద్దాం. చూడండి, కొరింథీ సంఘానికి రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయంలో, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఎలాగూ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుణ్ణి అయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండండి. ఆ మాట అండర్లైన్ చేసుకోండి.